కరెక్ట్గా టెంపుల్ పక్కన, ఆ పక్క ఈ పక్క ప్లాట్ఫామ్ సెక్షన్.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పవిత్రమైన శ్రావణ మాసము శనివారము రేపు అనగా thirty first August two thousand twenty four సాయంత్రము ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు Punganur bypass road Rampalle junction వద్ద ఇదే ప్రాంగణంలో శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవంగా నిర్వహించడానికి ఆ స్వామివారి ఆశీస్సులతో సంకల్పించడం జరిగింది. లోక కళ్యాణార్థమై నిర్వహించ తలపెట్టిన ఈ శ్రీనివాస కళ్యాణ మహోత్సవంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులయ్యి తీర్థప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుచున్నాను. Thank you. ఈ శ్రీనివాస కళ్యాణ మహోత్సవము శాస్త్రోక్తంగా పూర్తిగా దానికి సంబంధించిన వృత్తికులు, అర్చకులు అందరూ కూడా వివిధ ప్రాంతాల నుండి విచ్చేసి అత్యంత వైభవంగా నిర్వహించ తలపెట్టాము. దాంతోపాటు ఈ కార్యక్రమానికి హాజరయ్యే భక్తులకి ఇక్కడ కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. అన్నప్రసాద వితరణతో పాటు తీర్థప్రసాదాలు, అదేవిధంగా ఈ కళ్యాణ మహోత్సవాన్ని తిలకించడానికి కావాల్సిన ఏర్పాట్లు ఇవన్నీ కూడా చేపట్టడం జరిగింది. చుట్టుపక్కల ప్రాంతాల పుంగనూరు నియోజకవర్గంతో పాటు మదనపల్లె, పలమనేరు నియోజకవర్గం నుండి కూడా వేలాదిగా భక్తులు తరలి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడికి విచ్చేసే భక్తులకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రలు అవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you.